యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం మండలం రాజకొండ రెవెన్యూ పరిధిలోని వివిధ సర్వే నెంబర్ల విస్తీర్ణం సుమారు తొమ్మిది ఎకరాల భూమిని ఓసీఎస్ ప్రైవేటు సంస్థ వారు లేఅవుట్లో చేసే గ్రామ పంచాయతీ నుండి పర్మిషన్ తీసుకున్నారు వెంచర్లలో గ్రామ పంచాయతీకి సుమారు తొంభై మూడు ఎకరాలు కేటాయించిన స్థలాలలో అందులో ఉన్న బోర్డులను అక్రమార్కులు తొలగించినారని రాచకొండ గ్రామ ప్రజలు మీడియాతో మాట్లాడారు సందర్భంగా రాచకొండ గ్రామ ప్రజలు మాట్లాడుతూ గత పదిహేనేళ్లుగా ఈ స్థలాలలో గ్రామ పంచాయతీ బోర్డులు ఉండేవి రెండు వందల సంవత్సరంలో వెంచర్లు చేసే పది శాతం భూమిని అప్పట్లో గ్రామ పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేయకపోవడం వల్ల కొందరు భూ అక్రమార్కులు రియల్ వ్యాపారులు రాజ రాజకీయ నాయకులు కలిసి స్థలాలను అక్రమంగా కబ్జాలు చేస్తున్నారన్నారు దీనిపై స్థానిక తహసీల్దార్ జిల్లా కలెక్టర్ కు వినతి పత్రాలు ఇచ్చినా కూడా పరిష్కారం కావటం లేదన్నారు మళ్ళీ కావాలని తప్పుడు పద్ధతులలో లేఅవుట్ చేయటకు అధికారులు పాలక వర్గం వారు ప్రయత్నం చేస్తున్నారు కావున వెంటనే గ్రామ పంచాయతీ సీలింగ్ అసైన్మెంట్ భూములను రక్షించాలని ప్రభుత్వ భూములు అన్యక్రాంతం కాకుండా కాపాడాలని అక్రమార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మీడియా ద్వారా రాచకొండ గ్రామ ప్రజలు వేడుకున్నారు నా పేరు సార్ మాది రాచపేట విలేజ్ మండలం నారాయణపురం జిల్లా యాదాద్రి భువనగిరి సార్ ఇది మాది రెండు వేల ఏళ్ళ ఇక్కడ ఎల్చరైంది సార్ తొమ్మిది వందల యాభై ఎకరాలు ఎల్చరైంది సార్ వెంకటేష్ వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఏం చేసిందంటే మాకు టెన్ పర్సెంట్ లేకనా మాకు తొంభై ఐదు ఎకరాల భూమి ఇక్కడ కేటాయించింది సార్ బీ వన్లా బీ టూలో బీ త్రీలో అన్నింటిలో కేటాయించే సార్ ఇప్పుడు ఏం చేస్తారు రియల్ ఎస్టేట్ వ్యాపారులను పట్టుకొని ఎక్కడో హైదరాబాదు మండలము మండలం పళ్ళకు ఇళ్ళకాలకు అందరికీ ఇప్పుడు అమ్ముకుంటుండ్రు సార్ ఇప్పుడు ఎన్నిసార్లు కలెక్టర్ దగ్గర పోయినా ఆర్డీఓ దగ్గర పోయినా ఎంఆర్ఓ దగ్గర పోయినా మళ్ళీ పోతే మన సీఎం ఆఫీస్ కూడా పోయి వచ్చిన సార్ పోయి వచ్చినా కానీ మాకు న్యాయం జరగలేదు మా తొంభై ఐదు ఎకరాలు మా గ్రామ పంచాయతీ భూమి మా గ్రామ పంచాయతీకి దక్కాలే ఇంట్లో ఎవరైనా బడేబాబులు వస్తే మేము ఇడిచిపెట్టే సమస్య లేదు ఏది ఏమైనా కానీ ఎంతవరకు అయినా తిరుగుతాం సార్ మేము మాకు వాళ్ళు కేసులతోటి పోలీసు వాళ్ళతో భయపెట్టిస్తున్నారు కానీ మేము భయపడే సమస్య లేదు మా భూమి తొంభై ఐదు ఎకరాలు గ్రామ పంచాయతీ కావాలి ఎవరికో మాకు డబ్బులు కావాలని పది ఇరవై ఏళ్ళు అడుకొని తినాలంటే మేము మాకు అట్లా కూడా ఉండే దానికి మేము అట్లాంటివి ఆశ మాకు లేదు ఎవరైతే గ్రామ పంచాయతీలో పెద్ద మనుషులు సెక్రటరీ ఎంఆర్ఓలకు వాళ్ళు పైసలు ఇస్తారు వాళ్ళకి అంటే పదో పరక ఇచ్చేసి వాళ్ళని కామ కూర్చోవెట్టుకుంటూ వాళ్ళ సపోర్ట్ నాకు ఒక్కటే న్యాయం జరగాలి సార్ మా తొంభై ఐదు ఎకరాలు మా గ్రామ పంచాయతీకి కావాలి ఏది ఏమైనా కానీ ఎంతవరకైనా పోరాడతాం సార్ మా న్యాయంగా అయితే మాది మాకు కావాలి ఈ వెంకటేశ్వరరావు దొంగ లోపల ఉండి బెంగళూరు కాడ ఉండి రిజిస్ట్రేషన్ చేస్తే అది కరెక్ట్ కాదు సభ రిజిస్ట్రేషన్ కూడా అడిగితేనేమో ఆయన ఆయన కూడా ఉల్టా డాగులే వేస్తుండు మళ్ళీ ఏడిపోయినా కానీ ఉల్టా వస్తుంది కానీ మేము చేసేదానికి ఎవ్వరు కూడా ఫలితం ఏడ కూడా వస్తలేదు సార్ మాకు న్యాయం జరగలేదు మా తొంభై ఐదు ఎకరాల భూమి మా గ్రామ పంచాయతీ మా గ్రామ పంచాయతీగా కావాలి సార్ ఇప్పుడు నా మీద కూడా ఈ అటెంట్గా అయ్యేది మన రౌడీ సీట్ కేసు పెట్టారు ఎవరు ఎల్చర్ రోళ్ళు అందరూ కలిసి లీడర్లందరూ కలిసి ఎమ్మెల్యే కూసుకుంటు ప్రభాకర్ రెడ్డి కార్యకర్తలు ఆయన అంచర్లు అందరూ కలిసి నాకు కేసు పెట్టినా కానీ ఎందుకు పెట్టిరా అంటే ఎవరు పెట్టిరంటే ఎవరి గురించి చెప్పరు ఏల్చే రోళ్ళకు నేను చాలాసార్లు వ్యతిరేకంగా పనిచేసినా ఈ భూముల గురించి నేను తిరుతున్నాను కాబట్టి నాకు చాలామంది చెప్పారు నువ్వు జాగ్రత్త ఉండాలి జాగ్రత్త ఉండాలి మా కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పారు నువ్వు అడ్డగలగా పోవద్దు మంచిగా లేదు టైం నీ టైం బాగాలేదు నీ మీద అన్ని ఆరోపణలు చేస్తారు మీ ఊరు కూడా కొందరు లీడర్లు వాళ్ళు చేస్తున్నారు రాజకీయం లీడర్లతో ఒత్తిడి ఉంది నీ మీద అని నన్ను చాలా భయపెట్టిస్తా ఎప్పటి నుంచి మూడేళ్ళ నుంచి నన్ను భయపెట్టిస్తున్న సార్ అయినా నేను భయపడలే మా గ్రామ పంచాయతీకి సంబంధించిన ల్యాండ్ తొంభై ఐదు ఎకరాల భూమి గురించి పోరాడుతున్నాం తప్ప ఇంకొకటి మేము దగ్గర పైసలు దినే బ్లాక్మెయిల్ చేసి పైసలు దినే తీసుకోవాలనేది కాదు మా భూమి మాకు కావాలి ఇది ఎంతవరకు ఏ కేసు పెట్టినా ఏదైనా కానీ మేము చూసుకుంటామని నాకు అంత ఓపిక ఉంది తిరుగుతాం అందరు మా మా తండ్రోళ్ళు చాలామంది మేము బలంగానే ఉన్నాం తిరుగుతాం మా తొంభై ఐదు ఎకరాల భూమి మా గ్రామ పంచాయతీకి వస్తే చాలు వాళ్ళ రాజకీయం ఎక్కడన్నా పోనీ రాజకీయం గురించి చెప్తలేము మేము కానీ మా భూమి మా ఊరికి గ్రామ పంచాయతీకి రావాలి సార్ అది వచ్చిన దాకా పోరాడుతూనే ఉంటాం లాస్ట్ పానం పోయిన దాకా మేము తిరుగుతూనే ఉంటాం సార్ కానీ భయపడే సమస్య లేదు ఈ సర్వే నెంబర్కి సంబంధించింది ఈ ఎర్పా చేయమని కలెక్టర్ దగ్గర పోయినా సీఎం ఆఫీస్ పోయినా ఏడికి పోయినా కానీ మాకు న్యాయం జరగలేదు రెండోది పోయి పులిచర్ అని ఉండేది సార్ పులిచర్ కుంటానే మొత్తం ఆడ రూపకాలు లేకుండానే మొత్తం జేసీ తోటి అల్లపురం సర్పంచ్ ఒకసారి నేను బెదిరిగానే పోయి మళ్ళీ ఇప్పుడు మళ్ళా గత మళ్ళా ఫ్లాట్లు మళ్ళీ ఎల్చర్చేసి ఈ మళ్ళీ ఇది నలభై మూడు సరైన నెంబర్ల ఒకసారి బెదిరిస్తే కథ వాళ్ళు మళ్ళీ వస్తలేరు లోపలంగా అతను డాక్యుమెంట్లు అయినాయి పాస్బుక్లు అయినాయి ఇప్పుడు ఏమో నిమ్మలంగురు సార్ తొం కోటి రూపాయలకు ఎకరం అమ్ముతుడు సార్ మా గ్రామ పంచాయతీ భూమి తొంభై ఐదు ఎకరాలు మాకు కావాలి సార్ ఏ బాధతోటి అయినా మేము ఏం చేయాలన్నా రెడీగా ఉన్నాం సార్ ఈ కేసులో పోలీసు తలతో ఏం భయపడము నాకు కూడా ఇప్పటి మీద రబడీ సిట కేసు కూడా పెట్టిండు కూసుకుంటా ప్రభాకర్ రెడ్డి జ మన మంత్రి ఎమ్మెల్సీలు అందరు కలిసి నా కేసు పెట్టినా నేను భయపడతలేను తిరుగుతాం సార్ మా న్యాయం జరిగిన దాకా తిరుగుతాం భూమి కాపాడుకుంటున్నాడు మాకు భూమి కాపాడుకుంటాం గ్రామ పంచాయత్ సంబంధించింది సార్ మీ సెక్రటరీ ఇక వాళ్ళంతా కానీ ఆర్డీఓ దగ్గర పోయినా సార్ ఎంఆర్ఓ దగ్గర ఆర్ఐ ఆర్ఐ నుంచి ఆర్డీఓ దగ్గర ఎమ్మెల్యే చూసుకుంటు మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ నుంచి కలెక్టర్ దాకానే మంత్రి చూసుకుంటు పోయిన మంత్రి పోయిన ఎమ్మెల్యేలు ఇవ్వక ఈ రకంగా తయారయ్యారు ఇప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళే గుట్టలన్నీ కబ్జాలు పెట్టి సార్ ఇక్కడ గుట్టలన్నీ అన్నీ కబ్జాలు పెట్టేది అంత ఆగమాగం చేస్తుంది మాకు కలెక్టర్ దగ్గర పోతే వెరిఫై చేస్తాం బాబు ఆర్డియోకి రాస్తా నేను మీ తహసీల్దార్కి రాస్తా అని అంటారు లాస్ట్కి వస్తారు ఈ నీకెందుకు అని నన్ను బెదిరిస్తారు ఆర్డియో ఆడియో అందరికి లేని బాధ నీకెందుకు బాబు అని ఆయన అంటాడు ఆర్డియో అంటే భూమి కాదా మకండ మేము చూస్తాం ఎఫ్ఐ చేస్తాం అక్కడ చెప్పగానే మేము రావాల నేను కలెక్టర్ దగ్గర పోయినా సార్ ఇది అని నేను ఆడియోకి చెప్తే మేము ఏం చేయాలి బాబు వస్తాం రిపేలెంట్ వస్తాం ఎఫ్ఐ చేస్తాం కాబట్టి ఎంఏ ఎంఆర్ఓకి పంపిస్తా నువ్వు అక్కడనే ఉండు ఏం తిరిగకు అనవసరంగా అని అలాంటి చెప్తారు మరి ఎమ్మంటున్నా మరి ఎంఆర్ఓ ఇప్పుడు పోయిన ఎంఆర్ఓకి మస్తు బదలాయినా ఏ నీ మీదనే కేసు అవుతుంది నువ్వుకు రాదు ఆర్ఐ ఎ ఎంఆర్ఓ నన్నే సార్లు అటాయించారు నీ కేసు అవుతుంది ఇప్పటికీ నీ మీద రౌడి సిటీ వేస్తే కూడా నీ బుద్ధి రాలేదని ఎంఆర్ఓ ఆర్ఐ నన్నే బెదిరిస్తారు ఏం చేయాలని మేము లేకపోతే ఈ గ్రామించి చాలామంది ఉన్నాను చాలా మంది ఉన్నారు చాలా మంది దాని కాకుండా ఈ కేసులల్లో భయపడి రారు నేను ఒక్కనే తిరుగుతున్నాను వీళ్ళు ఏంటంటే కేసులు అయితే అని భయపడతాడు సార్ నాకు ఈ కేసులతోటి నాకు ఏం భయం లేదు ఏడు ఆడికి పోతాం కానీ రక్షించుకోవాలి ఈ తొంభై ఐదు ఎకరాల భూమి నా ఊరికే ఉండాలి నాకు కూడా వద్దు ఊరి దూరికే ఉండాలి అని నా డిమాండ్ సార్